ఒకవేళ 3 టైమ్స్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యిండు, ఒకటి బాగినండి, చంద్రబాబు నాయుడు గారు 3 టైమ్స్ సీఎం అయ్యిండు. హైదరాబాద్ డెవలప్ అవడానికి కూడా అతనే, హైటెక్ సిటీ అని, ఈ రోడ్లని, ఈ బ్రిడ్జిలని
IT companies ఆయన వల్లే వచ్చాయి.
అతని వల్లే వచ్చినాయి. తర్వాత ప్రతి ఊర్లో ఒక హాస్పిటల్ కట్టిండు గవర్నమెంట్ది, ఒక చిన్న బస్ స్టాండ్ కట్టిండు. లక్కులా గెలిచినా 4th time గెలవచ్చు, అదంతా అదృష్టం అండి. అతనైతే ఇంకా బాగా పడుతుంది.
ఓకే.
ఒకవేళ అతను చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఇంకా బాగా పడుతుంది. ఇంకా అందులో ఇతను అతనికి సపోర్ట్ ఉన్నాడు కదా జనసేన, అతను కూడా సమ్ ఏదైనా కార్యక్రమంలో పెట్టినా కూడా అతను కూడా సపోర్ట్ చేస్తాడు. ఒకవేళ విన్ అయినా చంద్రబాబు నాయుడు గారు విన్ కావచ్చు. ఎందుకంటే దేనికి కానీ కిస్మత్ కావాలి మేడం.
ఓకే. అంటే మీ సో లోకేష్ గారిని ఒకప్పుడు ఎంతమంది పర్సనల్గా కామెంట్ చేశారో మనం అందరం విన్నాము, చూసాం.
తెలుసు,
పప్పు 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 ముద్దపప్పు అని చాలా దారుణంగా అటాక్ చేశారు, చాలా కించపరిచే విధంగా మాట్లాడారు.
హేళన చేసింది.
ఇప్పుడు ఆయన యువగళం పాదయాత్ర ద్వారా జనాల్లోకి వెళ్ళి ఆయన ఏంటి అని నిరూపించుకున్నారని టాక్ వినిపించింది కదా.
తండ్రిని జైలుకు పోతే కష్టపడి ధర్నాలు బందులు చేయించి తండ్రిని తెచ్చుకున్న హీరోనండి ఆయన. ప్రస్తుతం Lokesh the great single son, father then the name Chandrababu Naidu. Great అండి. నేను నిజంగా చెప్తున్నా, అబ్బాయిని అందరూ పప్పు అన్నారు, అతనికి ఏం తెలుసు అన్నారు లోకేష్ గారికి. కానీ ఇప్పుడు నేను king of the king, my father is the king. ఎందుకంటే 77 ఏళ్ళ వయసు అండి ఇతంది
74 ఇయర్స్ ఆయనకి
చంద్రబాబు నాయుడుకు. మరి అతనికి అవకాశం ఇస్తే కంపల్సరీ కావచ్చు, అవునా కదా? ఒకవేళ టికెట్ ఇచ్చి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, ఇంకొక 3-4 నెలల లోపల ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయండి. ఒకవేళ టికెట్ ఇప్పించి గెలిపించిండు అనుకోండి, జనాలు వేస్తారు అతనికి, ఆ అబ్బాయికి ఓటు వేస్తారు.
ఓకే.
ఎందుకంటే ఆ అబ్బాయిది చదువుకున్నాడు, యంగ్ వయసు పిల్లవాడు.
సో నెక్స్ట్ ఏంటి అంటే మిమ్మల్ని కలవడానికి మీ ఆత్మీయులు, మీ ఫ్రెండ్, మీ దోస్తు వచ్చారు, కలుస్తారా మీరు?
ఎందుకు కలవనండి? అవో నా ఫ్రెండ్ ఇక్కడనే ఉన్నాడు, వైజాగ్ సత్య.
ఆయన ఎప్పుడు మీ వెన్నంటే ఉంటారా?
అవునండి, నా ఇంటికి వస్తాడు, నడు ఇంటర్వ్యూ ఉన్నది అంటాడు. అవసరం అనుకుంటే నేను ఎక్కడైనా బయటికి జంప్ అవుతానేమో అని తన రూమ్లో పండబెట్టుకుంటాడు, భోజనం తినిపించి. గిట్నే అన్ఎక్స్పెక్టెడ్ ఏదో ఫ్రెండ్ వచ్చిండు గిండు వచ్చిండు అని నేను 7 రోజులు వరంగల్కి పోయినా చెప్పకుండా.
ఓకే.
తిరిగి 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 ఆఖరికి నా భార్యతో ఇంటర్వ్యూ ఇప్పించి సుమన్ టీవీలో నేను వరంగల్లో ఉన్నాను తెలిస్తే కష్టపడి వరంగల్కి వచ్చి అక్కడి కారు పంపి కారులో నన్ను కూర్చుండబెట్టి తీసుకొచ్చి మళ్ళీ నా భార్య పిల్లలకు అప్పచెప్పిన వ్యక్తి అండి ఇతను. ఒకటి ఇటువంటి ఫ్రెండ్ దొరకడం నా లక్ అండి, రియలీ లక్ మేడం. చాలామందికి ఇటువంటి స్నేహితులు ఉండరండి.
Need the friend, single friend, నిస్వార్థంగా ఉండాలి. తిను, నోట్లో ముద్ద తిను, కానీ స్వార్థం అన్నది ఉండద్దు. నా క్యారెక్టర్ అది మేడం.
సో ఎస్, ఈరోజు మన పాషా గారి బర్త్డే. అదే మీ అందరికీ సుపరిచితులు ఏ విధంగా అంటే ఆ KMPD కుర్చీ మడత పెడితే డైలాగ్ చెప్పిన తాతయ్య గారి బర్త్డే ఈరోజు. సో ఆయనకి విష్ హ్యాపీ బర్త్డే. సో ఆయన ఆరోగ్యంగా ఉంటూ ఇంకా ఇలాంటి వీడియోస్లో సినిమాల్లో మనకు కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి తరపున కూడా నేనే హ్యాపీ బర్త్డే విష్ చేస్తున్నాను. Thank you అండి, thank you so much. ఎందుకంటే మీరు జనాలకి పరిచయం అయినప్పటి రోజుల్లో ఆ వీడియోస్లో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆ చేంజ్ ఓవర్ తెలుస్తుంది. సో ఇప్పుడు మీరు ఫ్యామిలీతో ఉంటున్నారు చక్కగా.
అవునండి.
సో ఆ చేంజ్ ఓవర్ మీకు ఎలా అనిపిస్తుంది?
అరే నైస్, నా కిస్మత్ అనుకుంటున్నామ్మా, నా అదృష్టం. వాస్తవంగా చెప్తున్నా, నేను ఎక్కువ లేదు, ఒక్క సంవత్సరం బతికితే చాలు. నా కోరిక ఒకటే,
ఏంటది?
నాకు ఇల్లు లేదండి, సొంత ఇల్లు లేదు. ఇక్కడ 7-8 వేలు రెంట్ కట్టుకొని బతుకుతున్నా. ఒకవేళ లక్కులో పోతే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఫ్రైడే పోతా, సార్ నాకు ఇల్లు లేదు, బీదవాణ్ణి, నాకు ఇక్కడ ఏం లేదు, వరంగల్లో ఏం లేదు, ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, దయచేసి అది ఇప్పుడు ఇందిరా పథకం మీద ఇస్తున్నారు, ఒకటి నాకు ఇస్తే జీవితాంతం రుణపడి ఉంటా సార్ అని అడుగుతా. నాకు నమ్మకం ఉందమ్మా, నాలాంటి పిచ్చోడికి ఇస్తాడని.
ఎవరికి రుణపడి ఉంటాను అంటే చెప్పారు కదా, వైజాగ్ సత్య గారు అయితే నాకు చాలా హెల్ప్ చేశారు అనేసి. అని ఇన్ కేస్ మీరు ఎవరికైనా వార్నింగ్ ఇవ్వాలి అని అంటే ఎవరికి ఇస్తారు? ఏంటి ఆ సందర్భం, ఎవరా వ్యక్తి?
ఒకటి బాగినండి, నేను ఎంత మంచోన్నో అంత పిచ్చోన్ని. మంచిగినండి, నేను ఎంత క్వైట్గా ఉండాలనో ఉంటా. నన్ను ఎవరైనా రెచ్చగొట్టిండ్రు అనుకోండి, ఇక ఎవరు చెప్పినైనా కుర్చీ మడతపెట్టి కొట్టుడే, అది ఎవరైనా సరే. లాస్ట్కు 10 మంది నా ఎదురుగా ఉన్న దీంట్లో 2 రౌతులు 2 ముళ్ళు. సినిమా చాలా డేంజర్ ఉంటుంది మేడం, బిరబిరా తిప్పుడే ఉంటుంది. అంత పిచ్చోన్ని, నన్ను ఎవరూ రెచ్చగొట్టద్దు.
అంటే యాక్చువల్లీ ఇది మీది ఈ ఏజ్ కంటే ఇంకా కొన్ని రోజుల ముందే, కొన్ని సంవత్సరాల ముందే మీకు బై హైప్ కానీ మీరు సంపాదించడం కానీ జరుగుంటే మీ లైఫ్ వేరేలా ఉండేది.
అవును,
సో ఇప్పుడు మీకు ప్రతి చోట గుర్తింపు వస్తుంది, అది దేనివల్ల అయినా కావచ్చు, అంటే మీరు చేసిన పనుల వల్ల.
అవునండి, అవును,
సో ఈ వయసులో రావడం బాధాకరంగా ఉందా, సంతోషంగా ఉందా?
చాలా సంతోషంగా ఉందండి. నేను నిజంగా చెప్తున్నా, నా వయసు 62, నాకు ఇప్పటివరకు గ్లూకోజ్ తెలియదు. కాకపోతే ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాల, అందువల్ల రోజుకొక్కటే వస్తున్నా. ఎక్కడైనా షూటింగ్ ఉంటే, ఏదైనా ఇంటర్వ్యూ ఉన్నా ఓపిక లేదు.
ఓకే,
ఇప్పుడు డబ్బు కోసం అనుకుంటే ఎట్లయినా సంపాదించవచ్చు, కానీ ప్రాణం పోతే
తిరిగి రాదు.
అన్న ఆలోచనతోటి ఉన్నానండి.
అంటే కొంతమంది ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఫ్రైడ్ చికెన్ బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ చికెన్ అంటే చాలా ఇష్టం. ఆయనకు కూడా అరౌండ్ మీ ఏజ్లోనే ఆయనకు కూడా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆయనకి గుర్తింపు వస్తుంది. ప్రతి ఊర్లో కూడా స్టాల్స్ ఉన్నాయి, ప్రతి టౌన్లో సిటీస్లో ఉన్నాయి. సో ఈ ఏజ్లో మీకు గుర్తింపు రావడం అనేది మీకు పర్వాలేదు అనిపిస్తుందా, ఇంకొంచెం ముందు వస్తే బాగుండు అనిపిస్తుందా?
చాలు సంతోషం, ఈ సంతోషం చాలండి. ఇంకా ముందుకు పోవాలి. అతి ఆశ అనర్థం మేడం. ఆశ ఉండాలా, దానికి ఒక హద్దు అన్నది ఉండాలా. అతి ఆశ అన్నిటికీ అనర్థమే.
సో తమన్నా అయితే కలిశాను అని చెప్పారు, మరి మహేష్ బాబు గారిని కలవడం కానీ చూడడం కానీ?
ఒక 2 సెకండ్లు లేట్ అయిందండి. అతని కారు మూవ్ అయింది స్టూడియోలోకి వెళ్ళి.
ఓకే.
నేను ఎన్నుకున్నా, వెళ్ళిపోయాడు. కలవాలా అతన్ని. నా బ్యాడ్ లక్ అను కలుస్తా. పిక్చర్ రిలీజ్ నాడు కంపల్సరీ, అది ఏ థియేటర్లో రిలీజ్ అయినా 12th release అంట. నా ఫ్యామిలీని తీసుకొని పోతా. కావాలంటే టికెట్లు 4 రిజర్వేషన్ చేయించుకుంటా, నా ఫ్యామిలీని తీసుకొని పోతా.
చాలా బాగా పాడారు. అంటే దాన్ని మీరు నామకే వాస్తా ఊరికే పాడాలి అని పాడలేదు, చాలా ఫీల్ అయ్యి నాభిలోంచి వచ్చినటువంటి అభిప్రాయాన్ని మీరు పాటల రూపంలో చెప్పినట్టు అనిపించింది.
నేను ఎందుకు అడిగినా, బిగ్ బాస్లో యాక్టింగ్ చేసిన ఆయన ఏమన్నా దుక్కిండా, దున్నిండా, నాటిండా, కోత కోసిండా, వరి కుప్ప కొట్టిండా? నెవర్. ఎక్కడో చదువుకొని వచ్చిన లక్కుగా బిగ్ బాస్లో ఛాన్స్ వచ్చింది. That's it. అతను గెలిచిన తర్వాత అతనితో చూడడానికి పోయిన వాళ్ళు 4 బస్సులు 2 కార్లు బలగొట్టిండు. ఎరికైనానండి. బస్సు ఏమన్నా అతందా వీళ్ళదా? పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకపోయి లోపల పడేసిండు. కరెక్ట్ చేసిండు పోలీసు వాళ్ళు, అతను తీసుకపోయి లోపడేసిండు.
అవును.
ఒకటి బాగినండి, ఎంత చేస్తాడో మనిషి అంత అనుభవిస్తాడండి.
అంటే ఇప్పుడు ఇంతకు ముందు మీరు అన్నారు కదా, నేను కొంచెం ఇబ్బందులు పడుతున్నాను చుట్టుపక్కల జనాల మీద పడిపోవడం రావడం, అందుకే సినిమాకి వెళ్తే కూడా నేను మంకీ క్యాప్ పెట్టుకుని వెళ్తాను అని.
అవును.
అంటే ఇప్పటి వరకు మీ సిచ్యువేషన్లో మీకు బాగా చిరాకు వచ్చిన సందర్భం ఏదైనా ఉందా ఇలా ఫ్యాన్స్, మీ ఫ్యాన్స్ వల్ల?
ఉందండి. ఒకటిసారి ఒక కాడ ఒక యూట్యూబ్లో నా ఫోటో పెట్టి నన్ను ఎవడో కొట్టినట్టు ఒక 10 మందిని తీసుకొచ్చిండండి. అది జనాలు నమ్మి నన్ను క్వశ్చన్ చేసుడు మొదలుపెట్టిండు. ఇక నా ఆవేశానికి హద్దు లేదు. వాడే వట్టిగా 10 మంది నన్ను ఫిట్ చేసిండు. ఇది నాకు చూపిస్తున్నావు, నన్ను కొట్టిన వాడిని తీసుకురా, కుర్చీ మడతపెట్టి కొడితే మెదడు బలికి చచ్చిపోతావు. మళ్ళోసారి ఇది నాకు చూపించినావు అనుకో, నీ కెమెరాను దాలుగా పెడతా. కుర్చీ తాత బే ఇక్కడ భయం అన్నది లేని బతుకు.
సో మరి రాబోయేటువంటి రోజుల్లో ఆల్రెడీ Guntur Kaaramlo మీకు తెలుసో తెలియకో చేశారు కాబట్టి నెక్స్ట్ ఇంకేమన్నా మీరు ప్లాన్స్ అనుకుంటున్నారా చేద్దామని?
వైజాగ్ సత్య గారితో మా ఇద్దరికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉన్నది అల్లు అర్జున్ తోటి ఫిబ్రవరిలో. ఒకవేళ లక్కులో వస్తే మీలాంటి వాళ్లకు కృతజ్ఞతలు చెప్తానండి.